హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద గిరి సద్గురు సద్గురుదేవాయ నమః. సర్వేశ్వరాయ శుద్ధాయ సచ్చిదానందమూర్తయే అద్వైత అమృత బోధాయ నిర్గుణాయ నమోస్తుతే. అద్వైత బోధామృత భవ్యరూపం వాత్సల్య మాధుర్య వచో విలాసం బొమ్మక్కపల్లి సుకుటీరవాసం సర్వేశ్వరానంద మహం భజేహం. శ్రీ సర్వేశ్వరానంద సద్గురుదేవులకు నమస్కరిస్తూ మనము శ్రీ సర్వేశ్వరానంద సద్గురుదేవులు మహర్షి మలయాళ స్వాముల వారి శిష్యులు, అనన్య గురుభక్తులు, దయార్థ హృదయులు, శ్రీ పరమేశ్వరి అనుగ్రహ సంపన్నులు, అమృత హృదయులు, చక్కటి ప్రబోధకులును, బోళాశంకరులు అయినటువంటి పూజ్యశ్రీ సర్వేశ్వరానందగిరి స్వాముల వారు శ్రీ మలయాళ స్వాముల వారి యొక్క వారి ద్వారా సన్యాసాశ్రమ దీక్ష తీసుకున్నారు. ఆ స్వామిని గురించి మనం గతంలో మలయాళ స్వాముల వారి యొక్క బోధలు, శ్రీ విద్యాప్రకాశానంద స్వామి వారి బోధలు మనం చెప్పుకున్నాము. ముఖ్యమైన మన గురుదేవులు సర్వేశ్వరానంద స్వాముల వారి యొక్క బోధామృతాన్ని కూడా మనం అందరం పంచుకుందామనేటువంటి ఉద్దేశంతో మనం ఈ బోధలు చెప్పుకుంటున్నాము. ఈ బోధల్లో సర్వేశ్వరానంద స్వామి వారి యొక్క జీవిత ఘట్టాలు కూడా ఉంటాయి. అయితే మనం ముఖ్యంగా స్వామి చెప్పినటువంటి సూక్తుల వంటి జీవిత రహస్యాలు, జీవిత సత్యాలను మనం అప్పుడప్పుడు అక్కడక్కడ తీసుకుని చెప్పుకుందాం. శ్రీ స్వామివారు ఈ పవిత్ర భారతావని పరమహంసలకు, పరివ్రాజకులకు, మహాత్ములకి, అవతార పురుషులకి, మతాచార్యులకి, ప్రవక్తలకి, భగవద్భక్తులకి, సంఘ సంఘ సంస్కర్తలకి, త్యాగధనులకి మన భారతావని పుట్టిల్లు. అట్టివారిలో గోగర్భ తపస్సిద్ధులు, పరమపూర్ణ బ్రహ్మజ్ఞాని, ఆంధ్రదేశ ఆధ్యాత్మిక ఉద్ధారకుడు, సామాజిక సంస్కర్త, శ్రీ ద్విజ ఇతరులకు బ్రహ్మ విద్య అర్హత కలిగించిన అద్వితీయ పరబ్రహ్మ స్వరూపులు, వ్యాసాశ్రమ స్థాపకులు, సనాతన జ్ఞాన సంస్థాపకులు, చరాచర సుఖ అభిలాషి, బ్రహ్మీభూత శ్రీ సద్గురు మలయాళ మహర్షుల వారి చేత సన్యాస దీక్షను పొందిన శిష్యులు మన గురుదేవులైన శ్రీ శ్రీ సర్వేశ్వరానంద స్వాముల వారు. శ్రీ స్వామివారు కడప జిల్లాలో పులివెందుల అనేటువంటి గ్రామంలో, పులివెందుల తాలూకాలో పాలమూరు అనేటువంటి గ్రామంలో జన్మించారు. ఆ స్వామి ఆయన యొక్క అసలు మామూలు తల్లిదండ్రులు పెట్టిన పేరు ఏమిటంటే సాంబశివారెడ్డి.
స్వామి చిన్నప్పటి నుంచి కూడా ఆయన వైరాగ్యంతోనూ సాధు సంపత్తుల యొక్క సందర్శనలో ఆనందం పొందుతూ ఉండేవారు. ఆయన మేనమామ గారైనటువంటి ధ్రువయోగి వారి దగ్గర చిన్న వయసులోనే చేరి ఆయన ద్వారా శ్రీ విద్యా ఉపాసన నేర్చుకుని అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొంది పన్నెండేళ్లకే బాలకవిగా ఆసుకవిగా ప్రసిద్ధి చెందారు ఆ చుట్టుపక్కలందరూ కూడా. అటువంటి శ్రీ స్వామి అనేక జన్మల మన పుణ్యం చేత మనకి సద్గురువులుగా లభించారు. అట్టి శ్రీ స్వామివారి బోధామృతాలు సాధకులమైన మనకి ఆచరణలోకి ఆయన పొందిన జీవన్ముక్త స్థితిని మనం పొందడానికి మనకి చక్కగా ఉపయోగకరాలై ఉంటాయని స్వామి యొక్క ప్రేరణ చేత మనము ఆ బోధన చెప్పుకుందాము. ఆయన అనుగ్రహమే ఈ రోజు మనం ఇది చెప్పుకోవడానికి కారణమవుతుందమ్మా. అధ్యాత్మ విద్యా విద్యానాం. స్వామివారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరమున గుంటూరులో అఖిల భారత ఆంధ్ర సాధు పరిషత్తు తృతీయ వార్షిక మహాసభలో శ్రీ స్వామివారు చెప్పిన ఉపన్యాసాన్ని ఈ రోజుకి మనం చెప్పుకుందాం. దైవాత్మ స్వరూపులారా, మహానుభావులకు సాధు సంతులారా, అధ్యక్ష మహానుభావ ఓం నమో నారాయణాయ. మన అఖిల ఆంధ్ర సాధు పరిషత్తు తృతీయ వార్షిక మహాసభలు ఈ గుంటూరు పట్టణంలో జరగడం ఎంతో ఆనందదాయకం. ఆంధ్రదేశ చరిత్ర యందు అన్ని రంగముల విస్తృత కీర్తిని పొందిన ఈ పట్టణమునందే ఆధ్యాత్మిక విద్యా ప్రతిభా సంపన్నులు ఈ సాధులోకము ద్వారా వ్యాప్తి చెందనున్నందుకు మరింత ఆనందముగానున్నది. ఈనాడు దేశంలో ఆధ్యాత్మిక విద్య సన్నగిల్లి మానవ సమాజము నానా విపత్ విపత్ పరంపరలను ఎదుర్కొంటూ శాంతి లేక అల్లాడుతోంది. నేటి మానవుడు ఉన్నత విద్యను ఆర్జించి ఉద్యోగి అయి ఉన్న సుఖమని తలంచుకుని గొప్ప గొప్ప డిగ్రీలు గల చదువులు చదువుతున్నారు, ఉన్నత పదవిని అలంకరిస్తున్నారు. కానీ ఆ విద్య చేత గాని ఆ పదవి చేత గాని అతని మనస్సు సుఖ శాంతులను పొందలేకపోతుంది.
అదే
ఆ ప్రతి మానవుడికే కాదు, ప్రతి ప్రాణికి కావలసింది శాంతి సుఖాలే కదా.
అవును.
అవి అవి ఎలాగ సంప్రాప్తమవు అవుతాయి అన్నదే ఇప్పటి మన ప్రశ్న. దాని సంపాదన కోసమే అనేక విద్యలు గడించి ఆకాశయానాల ద్వారా కూడా చంద్రలోకంలో కాపురం కూడా పెట్టేబోతున్నాడు ఇప్పటి మానవుడు. పంచభూతాల ద్వారా తాను ప్రగతిని సాధించి పరమసుఖాన్ని అందగలనని ధీమాగా ఎంతో విజ్ఞానాన్ని ఆర్జించాడు.
ఆటం బాంబులు కూడా సృష్టించాడు, జలాంతర్గాములు సృష్టించాడు, రాకెట్లు నిర్మించాడు, పట్టపగలు వెన్నెల్లు కురిపించు శీతల ప్రకృతుల్ని సృజించాడు.
ఉమ్.
కానీ పాపము మనశ్శాంతిని పొందలేకపోతున్నాడు కదా.
అది.
ఎంతెంత ప్రకృతి విజ్ఞానము తనకి చేయూతనిస్తూ ఉన్నా అంత అంత అధిక అధికంగా ప్రకృతి విపరీత శక్తులు తనకు ఎదురై అశాంతినిస్తూనే ఉన్నాయి.
ఉమ్.
ప్రకృతి ఏమో ఎంతో విజ్ఞానాన్ని ఇస్తుంటే దాన్ని విజ్ఞానానికి కాకుండా స్వార్థానికి వాడుకోవడం చేత ప్రకృతి విపరీత శక్తులు తనకి ఎదురై అశాంతినిస్తున్నాయి.
ఉమ్. అది.
ఈ ప్రకృతిని తన ఆధీనంలో ఉంచుకొని చూచి మానవుడు యుగాలు మారినా ఉంచుకోలేను, ఈ ప్రకృతిని నేను నా ఆధీనంలో ఉంచుకోలేను అన్న నగ్న సత్యమును హిరణ్యకశ్యపాదుల చరిత్ర ద్వారా తెలుసుకుంటున్నాడు.
ఉమ్.
అలా తెలుసుకున్నా సరే అజ్ఞుడై ప్రయత్నించడం నిందాహాస్య జనకం.
అంతే.
సృష్టాది నుంచి ఎందరెందరో ఎన్నో విధాల ప్రకృతిని ఆధీనం చేసుకునేందుకు వివిధ విద్యలను గడించారు. సృష్టి మొదలైనప్పటి నుంచే ప్రకృతిని ఆధీనం చేసుకోవడానికి అనేక విద్యలు గడించారు. దానివల్ల లాభం లేకపోగా నష్టం పొంది ఆత్మచ్యుతులై నశించారు. ఈ ప్రకృతి ఈ ప్రకృతి ఏది ఎందుకు ఈ రీతిన మానవునికి అసాధ్యమై ఉన్నదో ఒక్కసారి మానవుడు తన బుద్ధి ద్వారా ఊహించుకోలేకపోతున్నాడు.
ఉమ్.
ఎందుకు ఎంత ఎంతమంది ప్రయత్నం చేసినా ప్రకృతి మన స్వాధీనంలో ఉండడం లేదు.
అది.
తన ఇచ్చా వస్తుంది, వెళ్ళిపోతుంది అంతే, ఎవరిని పట్టించుకోకుండా.
ఆలో ఉమ్.
అప్పుడు కానీ మానవుడేమో ప్రకృతిని తన ఆధీనంలో ఉంచుకోవాలనుకుంటున్నాడు అనాదిగా.
అవును.
ఈ ప్రకృతి ఎందుకు ఈ రీతిని మానవుడికి అసాధ్యమై ఉన్నదో ఒక్కసారి మానవుడు తన బుద్ధి ద్వారా ఊహించుకోలేకపోతున్నాడే. ఆహా, అంతకంటే దౌర్భాగ్యముందా? ఓ ఈ దౌర్భాగ్య మానవుడా, ఈ ప్రకృతి ఎవరిదని నువ్వు భావిస్తున్నావు? కాస్త బుద్ధి కలిగి విచారించు. ప్రకృతి ద్వారా నీవు శాంతి సుఖమును పొందవలనంటే నీవు ఆర్జించు విద్య వేరే ఉంది, ఈ విద్య కాదు.
ఉమ్.
ఆ విద్యయే ఆధ్యాత్మిక విద్య అని, బ్రహ్మ విద్య అని పెద్దలంటున్నారు.
అది.
కాదు కాదయ్యా, సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు గీతయందు, భగవద్గీత యందు, ఉద్ధవ గీత యందు ఆధ్యాత్మిక విద్యను నేనే అని పలుకుతున్నాడు.
ఉమ్.
ఆ విద్య భూమాసుఖ రూపమగు ఆత్మానందమును పొందించుచున్నదో, ఏ విద్య అయితే ఆత్మానందమును పొందిస్తుందో ఆ విద్యయే విద్య. ఆ భూమాస్వరూపుడు భగవానుడే.
ఉమ్.
అతన్ని పొందించు విద్యయే భూమ విద్య. విద్య ద్వారా మానవుడు మాధవుడు కావాలి. ఏ విద్యను ఆర్జించి నాటి ఋషులు మహోన్నత తత్వభూమికి ఎందు ధృవతారలై శాంతి సింహాసనాసీనుడై వెలయుచున్నారో ఆ విద్యయే ఆధ్యాత్మ విద్య, రాజవిద్య, బ్రహ్మ విద్య అన్న నామాలతో తెలియబడుతుంది. దేనిని తెలుసుకుంటే సర్వము తెలియబడుతుందో, దేనిని సంప్రాప్తి చేత సర్వ విధ సుఖ సంపదలు సంప్రాప్తాలు అవుతాయో అట్టి అమృత విద్యయే అధ్యాత్మ విద్య. అందుకనే ఈ భారతవర్షము యుగాల నుండి మహారుషుల ఆ విద్యను అధ్యయనం చేసి తద్వారా నిరతిశయ ఆనందాన్ని, ఇంద్రాదులకు కూడా లభ్యపడని బ్రహ్మానందాన్ని పొందుతున్నారు. అసలు తన్ను తాను తెలియు విద్యయే విద్య. అన్యము తెలుపు విద్యలన్నీ అవిద్యలే.
అంతే.
కాబట్టి ఈ ఒక్క రహస్యాన్ని ఏ సాధకుడైతే గుర్తిస్తాడో అతడికి బ్రహ్మ విద్య తేలికగా పట్టుబడుతుంది. అవిద్యను అర్చించి ఉద్యోగిగా సుఖిస్తాను అనుకుంటున్నాడు. లోక విద్యలు నేర్చుకుని గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసేసి గొప్ప గొప్ప డబ్బులు సంపాదించేసి సుఖపడతాను అనుకుంటున్నాడు.
అదే.
ఈ విద్యయో ఆర్జించినదే తడవుగా బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. బ్రహ్మ విద్యను ఆర్జించావనుకో, ఇలా ఆర్జించిన వెంటనే బ్రహ్మము నెరిగిన వాడు బ్రహ్మమే అయిపోతున్నాడు. ఈ విద్యా మహిమ అనంతము. అది సహజ సిద్ధమైన భారతీయ సంస్కృతి. ప్రతి ఇంటా పూర్వము ఋషుల ద్వారా పరివ్యాప్తమై ఉండేది. మానవులకు ఆత్మశాంతి కలిగిస్తూ ఉండేది. కాల ప్రభావం చేత, విదేశీయ పాలనా సంసర్గ మహిమ చేత ఈ అమృత విద్య మరుగైపోయి భౌతిక విద్యలు పెచ్చి పెరిగిపోయి ఆడంబర విలాసాల ప్రకృతిలో మనస్సు ప్రకృతులలో మనస్సు నిలిచి ఈ విలాస సంపదలను ఆర్జించుటలో తనివి లేక తృప్తి లేక అశాంతితో అల్లాడుచున్నాడు. ఇట్టి తరి తిరిగి మళ్ళీ మానవుడు తన అంతరాంతరాలలో ఉన్న సత్యరూపమగు ఆ అఖండ పరిపూర్ణ ఆత్మస్వరూపాన్ని గుర్తించు విద్యను అందుకుంటేనే గాని శాంతిని పొందలేడు. ఎన్నెన్ని భౌతిక విద్యలు నేర్చి ఎంత ప్రకృతి భోగాలతో విలసిల్లుతూ ఉన్నా నేటి అమెరికా మొదలగు దేశాలు మాటి మాటికి తొంభై మంది అశాంత వాతావరణంతో అల్లాడుతున్నారు. శాంతికై అరులు చాచుతున్నట్లు పత్రికలు రుజువు చేస్తూనే ఉన్నాయి కదా.
అందుచేత యావత్ ప్రపంచము నేడు అశాంతి పూర్ణమై అల్లాడుతూ ఏ వేళ ఏ మారణాయుధాల ప్రయోగము జరుగుతుందో అన్న భయము చేత శాంతి శాంతి అంటూ జెనీవా మహాసభలు సాగుతున్నాయి. జెనీవా మహాసమావేశాల ద్వారా శాంతి సుస్థితంగా వస్తుందా? రాదు. ఏనాడైనా మానవుడు తన యథార్థ స్వరూపమును తెలుసుకుంటే గాని ఈ ద్వేష అసూయ మాయల నుంచి మనస్సును వేరు చేసుకొనలేడు. అట్లు కాకపోతే మానవుడు మాధవుడుగా దానవుడుగానే మసులుతూ ఉంటాడు అంతే. అన్ని భూతాలలో వెలుగొందు ఆత్మను తానేనని, అందరూ ఆ ఆత్మ స్వరూపులేనని అనుభూతి జ్ఞానము నందినవాడే విశ్వమును విశ్వమున మానవుడు శాంతిపూర్ణుడవుతాడు. అన్ని భూతాలలో అన్ని జీవరాశులలో ఏ దివ్య ఆత్మ చైతన్యమైతే ప్రకాశిస్తోందో అదే తన యందు ప్రకాశిస్తోందని, అందరూ ఆత్మప్రకాశ స్వరూపులేనని, ఆత్మప్రకాశ స్వరూపమును విడిచి ఎవ్వరూ వేరుగా లేరని ఉండలేరని, అంతా ఆ పరమాత్మయే అన్న అనుభూతి జ్ఞానమును పొందినవాడే విశ్వమున మానవుడు. అటువంటి విశ్వమున మానవుడు శాంతిపూర్ణుడవుతాడు. ఆయన ప్రేరణతో మనం ఆయన రుణం తీర్చుకోవాలి, గురు రుణం.
అంతే. అసలు మానవ దేహం ఎందుకు వచ్చింది, ఆధ్యాత్మ విద్య అవసరం ఏంటి, అన్నీ వచ్చాయి ఇంట్రడక్షన్ లో
గురు కదా. అందుచేత ఏంటంటే గురువు రుణం తీర్చుకోవడం అంటే ఏంటో కాదమ్మా, గురువు నువ్వు అశాంతిపూర్ణంగా ఉంటే నిన్ను చూసి జాలిపడి నిన్ను శాంతి వైపుకి నడిపిస్తాడు.
అవును,
ఆయన నడిపించినట్లు నీవు తల వంచి నడిస్తే చాలు.
అంతే అత్తయ్య.
అదే గురువు రుణం తీర్చుకోవడం. మన సద్గురుదేవులైన సర్వేశ్వరానంద స్వామి వారి రుణం మనందరం తీర్చుకుందాం. హరి ఓం నమః.
హరి ఓం అత్తయ్య.